అందరికీ గురు పౌర్ణమి సందర్భంగా సదానంద యోగి అన్న అన్నపూర్ణేశ్వర్లో మీ స్వాగతం. మీకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. స్వామివారి సన్నిధిలో మనం ఇంత గొప్పగా గురు పౌర్ణమి చేసుకోవడం చాలా గొప్ప విషయం.
అన్నా
అందరూ కూడా ఆయన చెప్పిన దారిలోనే మనం వెళ్తున్నాము, ఆయన చెప్పిన దారిలోనే మీరు వెళ్తున్నారు.
కలర్స్ ఓకేనా? కలర్స్ బ్యాలెన్స్ చేద్దాం. బ్యాలెన్స్ ఓకేనా లేకపోతే ఈ బ్యాలెన్స్
హ్యాపీగా అందరం ఇవాళ కూర్చుని ధ్యానం చేసుకుందాం.
వైట్ వేసుకో, వైట్ వేసుకో, వైట్ వేసుకో.
అదే గురువుకి మనం ఇచ్చే దక్షిణ.
బ్యాలెన్స్ ఉంది, బ్యాలెన్స్ ఉంది.
రోజు కూడా కనీసం అంటే వంద రెండు వందల మంది ఇక్కడ వచ్చేపై వాళ్ళందరికీ కూడా అన్నదానం చే జరుగుతూ ఉంది ఇప్పటికే. ఇది ఎప్పుడు కూడా ఇలాగే కొనసాగాలి. అన్నదానం అనేది చాలా గొప్పదానం. ఎంత ఇస్తే అంత వస్తుంది, ఎంత చేస్తే అంత వస్తుంది. కనుక ఈ అన్నదానంలో అందరూ భాగస్వాములు కావాలి. అందరి కృషితోటే మనం అన్నదానం హాయిగా నిరంతరం చేసుకోగలం. ఇప్పుడు ఆయనతో సాన్నిధ్యం, ఆయన తర్వాత నేను చూ చూశాను ఆయన్ని, ఆయన దగ్గర ఉన్నాను, ఆయనకి వెళ్ళి భోజనం అది పెట్టేదాన్ని. చాలా గొప్ప వ్యక్తి. ఆ రోజుల్లో నాకు ఆయన విలువ తెలియలేదు, కానీ ఆయన సమాధి అయిన తర్వాత ఆయన గొప్పతనం చాలా తెలిసింది, ఆయన విలువ తెలిసింది. ఆయన ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, నేను ఎప్పుడైనా భోజనం తీసుకెళ్ళి ఆయనకి పెట్టి వడ్డించి మొహం పక్కకు తిప్పుకొని కూర్చునేదాన్ని. ఎందుకు ఆయన అంటే పడేది కాదు నాకు. కానీ ఆయన చెప్పేవారు, ఇప్పుడు కాదమ్మా తొందరలో వస్తావు నా దగ్గరికి అనేవారు.
అన్నా అన్నా క్లోజ్ చేయాలా అన్నా?
నేను రావడం ఏంటి అనుకునేదే, కానీ ఇప్పుడు అర్థమవుతుంది నేను వచ్చాను అని.
క్లోజ్ వెళ్తున్నా అన్నా, క్లోజ్ వెళ్తున్నా,
ఆయన ఊరికి వెళ్ళినప్పుడల్లా ఆయనకి క్యారియర్లో రిక్షాలో కూర్చొని ఆయనకి భోజనం క్యారియర్ తీసుకొని పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఆయనకు వడ్డించి భోజనం పెట్టి ఆయన భోజనం చేశాక ఇంటికి వస్తూ ఉండేదాన్ని, పొద్దున్న కానీ సాయంత్రం కానీ.
క్లోజ్ వెళ్ళాలా వెళ్ళాలా?
అది ఆయన లేనప్పుడు నా డ్యూటీ అది. యోగులకి భోజనం పెట్టడం అంటే అది అంత ఆషామాషి విషయం కాదు, అందులో పరమ గురువులకి. కనుక ఆ భాగ్యం నాకు దక్కింది, ఈ భాగ్యం మీ అందరికీ కూడా దక్కింది. దీని ద్వారా అన్న అన్నదానం ద్వారా మనం ఇక్కడ చేస్తున్న అన్నదానం ద్వారా మీ అందరిది కూడా భాగస్వామి ఉంది కాబట్టి ఆయన సంపూర్ణంగా మనకి దర్శనం ఇస్తారు.
కొద్దిసేపు ఆయన కళ్ళు మూసుకొని ఆయన దగ్గర నిలబడి వస్తే చాలు, అంతే. ఇంతమంది వస్తారని, ఇంత గొప్పగా ఒక గురు పౌర్ణమి జరుగుతుందని నిజంగా నేను ఊహించలేదు. ఒకప్పుడు ఆయన ఎనభై మూడులో సమాధి అయినప్పుడు ఆ తర్వాత నాకు ఇక్కడ పొలం కొని ఆయనకి సమాధి చక్కగా తయారు చేద్దామని చాలా కోరికగా ఉండేది. కానీ ఆ రోజుల్లో మా దగ్గర అంత డబ్బు ఉండేది కాదు కొనాలంటే. కానీ ఆ కోరిక అప్పటి అప్పటి కోరిక ఇప్పుడు తీరింది. ఈరోజు ఇంతమందిని ఇక్కడ చూసి
అన్న క్లోజ్ క్లోజ్ వెళ్తా.
సంతోషంగా ఉంది. ఆ రోజు ఆ కళ ఎప్పుడైనా సరే కళలు కనండి, మంచి కళలు, అది ఎప్పటికన్నా నెరవేరుతాయి. ఈ ధ్యానంతో ఒక గురువుల కోసం అని ఒక కళ కన్నామంటే ప్రతి ఒక్కరికి ఆ కొల ఆ యొక్క కళ అనేది నెరవేరడం తథ్యం. Thank you.
ఇంకొంచెం.
నేను చాలా తక్కువ మాట్లాడతానండి, ఎక్కువ మాట్లాడడం నాకు చేత కాదు. ఉన్న సత్యం ఏదో నాలుగు ముక్కల్లో చెప్పేసి నేను మైక్ ఇచ్చేస్తూ ఉంటాను. ఎంత పొడిగించడం అనేది నాకు రాదు. ఆయన చెప్పమంటున్నారు కానీ ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
అసలు ధ్యానంలో ఎందుకు వచ్చావు, ఎలా వచ్చావు చెప్పు.
ధ్యానంలోకి నేను ఎనభై ఐదులో వచ్చాను. ఎనభై ఐదు నుంచి ధ్యానంలోకి రావడం అంటే కేవలం ఊరికేనే ఏదో ఒంట్లో బాలేకో లేకపోతే ఏదో నా ఇంట్లో ప్రాబ్లమ్స్ తోటో నేను ధ్యానంలోకి రాలేదు. సంపూర్ణ ఆరోగ్యంతో, సంపూర్ణ ఇంట్రెస్ట్ తోటి నేను ఈ ధ్యానంలోకి వచ్చాను. వచ్చినప్పుడు ధ్యానంలో నేనేమనుకున్నానంటే, ఏం కోరుకున్నానంటే రాఘవేంద్ర స్వామి చూద్దామని కోరుకున్నాను. కానీ ఆయన కనపడలే నాకు. రాఘవేంద్ర స్వామి బదులు జీసస్ క్రైస్ట్ కనిపించాడు. నేను ఎప్పుడూ ఆయన గురించి తలుచుకోలేదు, ఊహించలేదు, చూడాలనే కోరిక లేదు. ఆయన కనిపించి నాకు ఒకళ్ళని నయం చేయడం ఎలాగా, హీలింగ్ చేయడం ఎలాగా, ఒకళ్ళని బా స్వస్థత తెప్పించడం ఎలాగా అనేది నేర్పారు. ఆ కొన్నాళ్ళు అలా కూడా చేశాను అందరికీ. తర్వాత ఎవరిని వాళ్ళు బాగు చేసుకునే యొక్క ప్రక్రియ నేర్పించాలని చెప్పేసి అందరికీ ధ్యానం చెప్పి వాళ్ళని వాళ్ళు హీల్ చేసుకోవాలి, వాళ్ళని వాళ్ళు బాగు చేసుకోవాలి అన్ని విధాల, మానసికంగా శారీరకంగా కానీ ధ్యానంలో ఏదైనా బాగవుతుంది అనే సత్యాన్ని అందరికీ చెప్పాలనే కోరికతోటే ఈ యొక్క ఆనాపానసతి అనే ఒక దాన్ని ఏమంటారు, వెపన్ అంటారు. అంటే ఒక అస్త్రం, అస్త్రం ఉందన్నమాట. ఆ అస్త్రాన్ని సంపాదించి అందరికీ ఇచ్చి ఇప్పుడు ఇంతమంది యోగుల్ని కూర్చోబెట్టుకొని ధ్యానం చేయడం అంటే గొప్ప విషయం కాదు. ధ్యానం కోసం ఎవ-, చాలా తక్కువ మంది వస్తారు ధ్యానం కావాలని.
అరే కాదు, ఏది
అలాంటిది ఏ సినిమాలకో షికార్లకో వెళ్లకుండా ఒక గురు పౌర్ణమి రోజు మన స్వామి దగ్గర ఇంతమంది ధ్యానం కోసం రావడం అనేది ధ్యానం విలువ ఎంత పెరిగిందో అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి ధ్యానం అనే పదం ఇప్పుడు పరిచయంగా ఉంది. ఆ యొక్క ఆ పదాన్ని పట్టుకొని ప్రతి ఒక్కరూ ముందరికి అడుగు వేస్తున్నారు, చాలా హాయిగా జీవిస్తున్నారు, ఏ కల్మషాలు లేకుండా, మానసిక వ్యధలు లేకుండా. ఇవన్నీ కేవలం ధ్యానం వల్లే సాధ్యం. మీరందరూ కూడా ఇవాళంతా కూడా రాత్రంతా కూడా ధ్యానం చేయాలి. మంచి మ్యూజిక్, ఆ, ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
అన్న షేక్ అవుతుంది అన్న ఫ్రేమ్ చెప్పున్న వాళ్ళకి దీని మీద కూర్చుంటున్నారు.
రాత్రి భోజనం చేసిన తర్వాత మంచి మ్యూజిక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మీరందరూ విని దాన్ని ధ్యానం చేసి దాని ప్రకారంగా రాత్రంతా కూర్చుని నిద్రపోవద్దు. గురు పౌర్ణమి అంటే నిద్రపోవడానికి కాదు, కేవలం ధ్యానానికి మాత్రమే అంకితం చేయాలి. ధ్యానంలోకి వచ్చిన విధానం చెప్తున్నాను. నాకు ధ్యానం అంటే అస్సలు నమ్మకం లేదు ఫస్ట్లో. ఆ కళ్ళు మూసుకుని కూర్చుంటే ఏం ఏమవుతాయి, ఏం బాగవుతుంది అని ఆయన్ని క్వశ్చన్స్ చేస్తూ ఉండేదాన్ని. ఆ ధ్యానం అంటే ఏదో అడవుల్లోకి వెళ్ళి చెయ్యాలనుకునేదాన్ని, అడవుల్లో చేసేవాళ్లే ధ్యానులు అనుకునేదాన్ని. అలాంటిది ఎప్పుడైతే ఎనభై ఐదులో ధ్యానం మొదలెట్టానో ఆ రోజు నుంచి కూడా నేను రోజుకి కనీసం అంటే పది గంటలు కూర్చునేదాన్ని. ధ్యానంలో ఏదో సాధించాలి అనే ఒక తపన, ఒక లోపల ఒక ఫ-, అగ్ని ఉండేదన్నమాట. కనుక ఇదేంటి ధ్యానాన్ని అందరూ ఈ ఎందుకు చేస్తున్నారు అంటే ఇంటికి వచ్చే వాళ్ళంతా కూడా ధ్యానం గురించి మాట్లాడడం, ధ్యానం గురించి చర్చలు చేయడం, ఇవన్నీ చూసుకుంటూ వీళ్ళు ఇంత ఇంతసేపు ఏంటి ధ్యానం గురించి మాట్లాడతారనే క్వశ్చన్ మార్క్ ఎప్పుడూ ఉండేది. మా తమ్ముడి పూర్వజన్మలో సదానంద యోగి గురువు ఇప్పుడు కూడా వచ్చాడు, ఎక్కడ ఉన్నాడు.
బ్రో
తను ఎప్పుడూ కూడా ధ్యానాన్ని నమ్మలే మా తమ్ముడు, నమ్మకుండా ఈయనని వ్యతిరేకించేవాడు వచ్చి.
చూడరా,
అలాంటిది అబ్బాయి ఒక్కసారి ధ్యానంలో కూర్చొని సమస్తం తెలుసుకోగలిగాడు మూడు నెలలలో.
ఇంట్రెస్ట్ లేదు.
అప్పుడు నాకు నమ్మకం వచ్చింది, ఓహో ధ్యానంలో ఏదో ఉంది, ధ్యానం చేస్తే ఇవన్నీ వస్తాయన్నమాట అని.
టేక్ ఆఫ్ కానీ నేను రావట్లేదు. కూర్చో అక్కడ కూర్చో.
అప్పుడు నేను ధ్యానం మొదలెట్టాను ఎనభై ఐదులో. అప్పటి నుంచి కూడా ధ్యానం చేస్తూనే ఉన్నాను, ఈ రోజుకి చేస్తూనే ఉన్నాను. ధ్యానం అంటే పరమ ఔషధం అన్నిటికీ, సమస్త వ్యధలకి, బాధలకి, మానసిక రోగాలకి, కల్మషాలకి, కుతంత్రాలకి అన్నిటికీ ధ్యానమే మార్గం. అదంతా నశించాలి అంటే ఎంతో హాయిగా ఇప్పుడు మనందరం కూడా జీవిస్తున్నాం ధ్యానం వల్ల, హ్యాపీగా. ఎన్నో కుటుంబాలు కుటుంబాలు కుటుంబాలే వచ్చి ధ్యానాలు కూర్చుంటుంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది.
క్లోజ్ వెళ్ళాలా?
ఆయన ఫస్ట్ ధ్యానంలోకి వచ్చినప్పుడు ఆయన వెళ్ళి ఆయన పడే బాధలు చూస్తే ఎందుకు అందరి గురించి ఆ తపన పడతావు, నువ్వు ధ్యానం చేసుకుంటూ కూర్చోకూడదా అనేదాన్ని. కానీ ఆ రోజు ఆయన ఎప్పుడు కూడా ఆగాలి, ఆగిపోతే అనే క్వశ్చనే లేకుండా ముందరికి వెళ్తూనే ఉన్నారు, ధ్యానం అందరికీ చెప్తూనే ఉన్నారు. ఒక మనిషి వచ్చినా, పది మంది వచ్చినా, వంద మంది వచ్చినా ఒకే ఇంట్రెస్ట్ తోటి ఆయన ధ్యానం చెప్తారు. ధ్యానం కోసం అని జీవితం అంతా ఇచ్చేశారు. మాకిద్దరు పిల్లలు. ఈయన ధ్యానంలోకి వచ్చినప్పుడు పిల్లలు చాలా చిన్నవాళ్ళు, వాళ్ళకేం తెలియదు అప్పటికి. మా చిన్నమ్మ ఇంకా పుట్టను కూడా లేదు. ఆ రోజుల్లోనే ఈయన ఎప్పుడు ఆ గురువు గో సదానంద యోగి గారి దగ్గరికి వెళ్ళిపోతూ ఉండేవారు. అందుకే నాకు కోపంగా ఉండేది, నన్ను వదిలేసి అక్కడికి వెళ్ళిపోతున్నారని, సన్యాసంలో కలిసిపోతారేమో అని భయం ఒక పక్కన. ఇవన్నీ చూసుకుంటూ నేను ధ్యానంలోకి రావడానికి భయపడ్డాను పిల్లల పిల్లల గురించి. తర్వాత ఆయన కూడా పిల్లల్ని చూసుకునేవారు, సంసారం చూసుకునేవారు, ఉద్యోగం చూసుకునేవారు, ధ్యానాన్ని చెప్పేవారు. అన్నీ సమపాళల్లో ఉండేవి ఆయన జీవితంలో. దేనికోసం దేన్ని వదలలేదు, అన్నీ చూసుకుంటూనే వచ్చారు. ఎప్పుడైతే పిరమిడ్ అనేది వచ్చిందో ఆ రోజు ఇంకా ఆయనకి నచ్చని ఉద్యోగాన్ని మానేశారు. అప్పుడు చిన్నపిల్లలు ఎలా సంసారం చేయాలో తెలియదు, డబ్బు లేదు, ఇచ్చేవాళ్ళు లేరు.
ఇంటికి పది మంది ఇరవై మంది అట్లా భోజనానికి తీసుకొచ్చేసేవారు. వాళ్ళకి అన్నం పెట్టడానికి నా దగ్గర ఏం ఉండేది కాదు. వెళ్ళి పక్కింట్లోనో ఆ ఎదురింట్లోనో అప్పు తెచ్చేదాన్ని అప్పుడప్పుడు, బియ్యం పప్పు ఇవన్నీను అలా తెచ్చి అందరికీ వండి పెట్టేదాన్ని. ఆయనకి తెలిసేది కాదు నేను అప్పు తెస్తున్నట్టు కూడా. అలాగా సంసారాన్ని ఈరోజు ఇన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది ధ్యానం చేస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది. ఎవరు కూడా దేనికోసమో దేన్ని వదలక్కర్లేదు. చదువులు చదువుకోవాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, పిల్లల్ని పెంచుకోవాలి, భార్య భర్తలు కలిసి ఉండాలి, అన్నీ చేస్తూనే ధ్యానం చేయాలి. ధ్యానం అంటే అన్నీ వదిలిపెట్టి ఈ రోడ్ల మీద పడ్డం కాదు. ఇంట్లో ఉండి కూడా ఇంట్లో అన్నీ సరి చూసుకుంటూ ధ్యానానికి వెళ్ళొచ్చు, చెప్పచ్చు. కనుక ప్రతి వాళ్ళు ధ్యానం చేయండి, చెప్పండి, ఇల్లు వాకిలి వదిలిపెట్టకండి, పిల్లల్ని బాగా చూసుకోండి, పిల్లలు చెప్పింది కూడా కాస్త వినండి. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలకి చాలా తెలివితేటలు ఉన్నాయి, అప్పట్లా కాదు. వాళ్ళకి అన్నీ తెలుసు. ఈ రోజుల్లో చిన్న చిన్న పిల్లలు కూడా ధ్యానం చేస్తున్నారు, వాళ్ళకి అన్నీ తెలుస్తున్నాయి. కనుక వాళ్ళ తెలివితేటలను ఉపయోగించుకొని వాళ్ళని బాగా మంచి మార్గంలో వెళ్ళనివ్వండి. ఎప్పుడు కూడా ధ్యానానికి అడ్డు రాకూడదు, ధ్యానం చేసే వాళ్ళకి అడ్డు రాకూడదు. ఆ కర్మలు మనకు అంటుకుంటాయి. కనుక మీరు ధ్యానం చేయండి, చేయించండి. ఇంట్లో అందరూ కూడా ధ్యానం చేయాలి.
ఇంకాస్త.
ఇంకా నా దగ్గర స్టప్ లేదు, అయిపోయింది.